మీ పిల్లలు లంచ్ బాక్స్లో ఒక్క మెతుకు కూడా వదలకుండా రావాలంటే ఇది చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. అండ్ పది నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. అన్నీ కలిపి cooker లో వండేయడమే, చాలా రుచిగా ఉంటుంది లంచ్ బాక్స్. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాస్మతి rice ని శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేను బాస్మతి rice ఒక గ్లాస్తో తీసుకున్నాను. అలాగే శనగపప్పు కూడా శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలి. సో శనగపప్పు మీరు ఏ గ్లాస్తో rice తీసుకున్నారో అదే గ్లాస్తో సగం గ్లాస్ తీసుకోవాలన్నమాట, హాఫ్ గ్లాస్. సో ఒక గ్లాసు rice అయితే హాఫ్ గ్లాసు శనగపప్పు తీసుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక cooker తీసుకొని అందులోని ఒక one and half tablespoon oil, one tablespoon నెయ్యి వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగీలు, యాలకులు, అలాగే మరాఠీ మొగ్గ ఒక రెండు వేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి, అంటే ఒక ఆరేడు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు, బట్ పిల్లలకి చేస్తాను కాబట్టి నేను కొంచెం తక్కువ వేసుకుంటాను. ఇలా లైట్గా ఒక పది సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ వెల్లుల్లి వేసుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. పేస్ట్ వేశాక పచ్చివాసన పోయిన వరకు ఒక పది నుంచి ఇరవై సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగే రెండు మీడియం సైజ్ టమోటాలని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేశాక ఒక అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాను అనుకోండి టమాటోలు తొందరగా కుక్ అయిపోద్ది అనమాట. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే వన్ టీ స్పూన్ కారం వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని టమాటోస్ కొంచెం మెత్తబడిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మెత్తబడింది అనుకోండి, rice ఇంకా శనగపప్పు మనం నానబెట్టుకుని ఉంచున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై చేసుకున్నారనుకోండి rice విడివిడిగా కుక్ అవుతుందన్నమాట, చాలా రుచిగా కూడా ఉంటుంది. అందుకే ఆల్రెడీ మనం నెయ్యి కూడా వేసుకున్నాం కదా, నేతిలో కూడా కొంచెం ఫ్రై అయినట్టు ఉంటుంది. సో ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ మనం rice, హాఫ్ గ్లాసు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి, అంతకని ఎక్కువ వేసుకోకండి. వాటర్ వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని హై చేసుకొని కొంచెం ఈ వాటర్ మరగాలన్నమాట. మరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని cooker పైన మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వరకు ఉంచుకోవాలండి.
రెండు విజిల్స్ అయ్యాక ఆవిరంతా పోయిన తర్వాత cooker పైన మూత తీసుకోవాలి. చూడండి rice ఎంత విడివిడిగా కుక్ అయిందో. cooker లో కుక్ చేస్తే మెత్తగా అయిపోద్ది అని మీకు అనిపిస్తుంది కదా, నేను చెప్పినట్టు ఫాలో అయ్యండి, చాలా విడివిడిగా వస్తుంది. అడుగు కూడా అస్సలు అంటదండి. మీకు నేను చూపిస్తాను చూడండి, కింద పార్ట్ అనేది అస్సలు అడుగు అంటదండి. rice అయితే విడివిడిగా వస్తుందన్నమాట. చూడండి అడుగంటిందా? లేదు కదా. ఇప్పుడు ఒక్కసారి rice అంతా మెల్లిగా కలుపుకోండి, వేడిగా ఉంటుంది కాబట్టి మెల్లిగా ఇదంతా బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత వెంటనే మీరు సర్వ్ చేయకండి, మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకున్నారనుకోండి, ఆ స్టీమ్ వల్ల ఇంకా విడివిడిగా అయిపోద్ది అనమాట. అంతేనండి, రెడీ అయిపోయింది వన్ పాట్ రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలైతే ఇష్టపడి తింటారండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో.